బాలీవుడ్ యాక్టర్ గోవిందాకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదవశాత్తు ఇంట్లో గన్ మిస్ఫైర్ కావడంతో కాలులోకి బుల్లెట్ దూసుకెళ్లింది. దీంతో ఆయన కాలుకు తీవ్ర గాయమైనట్లు తెలుస్తోంది. ఇది గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే గోవిందాను హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని డాక్టర్స్ తెలిపారు. ఉదయం ఆయన ఇంటి నుంచి కోల్కతాకు వెళుతుండగా ఈ ఘటన జరిగింది. లైసెన్స్డ్ రివాల్వర్ ను తీసుకెళ్తుండగా అది చేతి నుంచి జారి కింద పడింది. దీంతో తుపాకీ పేలి కాలులోకి బుల్లెట్ దూసుకెళ్లింది. వెంటనే వైద్యులు చికిత్స అందించి బుల్లెట్ ను తొలగించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యంగానే ఉన్నారని, కొన్ని రోజులు ఆసుపత్రిలో ఉంటారని గోవిందా మేనేజర్ తెలిపారు. బాలీవుడ్ యాక్టర్ గోవిందాకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదవశాత్తు ఇంట్లో గన్ మిస్ఫైర్ కావడంతో కాలులోకి బుల్లెట్ దూసుకెళ్లింది. దీంతో ఆయన కాలుకు తీవ్ర గాయమైంది. ఇది గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే గోవిందాను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని డాక్టర్స్ తెలిపారు. ఉదయం ఆయన ఇంటి నుంచి కోల్కతాకు వెళుతుండగా ఈ ఘటన జరిగింది. లైసెన్స్డ్ రివాల్వర్ ను తీసుకెళ్తుండగా అది చేతి నుంచి జారి కింద పడింది. దీంతో తుపాకీ పేలి కాలులోకి బుల్లెట్ దూసుకెళ్లింది. వెంటనే వైద్యులు చికిత్స అందించి బుల్లెట్ ను తొలగించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యంగానే ఉన్నారని, కొన్ని రోజులు ఆసుపత్రిలో ఉంటారని గోవిందా మేనేజర్ తెలిపారు.